కూటమి ప్రభుత్వం 6 నెలలు పూర్తిగా వచ్చింది. ఈ 6 నెలల పాలనలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న టైంలో రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా చేయించుకునే సర్వేలోనూ అదే విషయం వెల్లడి కావడం ఇప్పుడు అధికార పార్టీ వర్గాలను తీవ్ర కలవరానికి కూడా గురి చేస్తుంది. పాలనను ప్రతిబింబించే మంత్రుల పనితీరు మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే సర్వే చేయించి వారికి ర్యాంకింగ్స్ కూడా ఇచ్చాడు. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కేబినెట్ సమావేశంలో మంత్రులకి చెప్పడం కూడా జరిగింది. తాజాగా మంత్రుల పనితీరు మీద ర్యాంకులు ఇచ్చిన నివేదికను ప్రభుత్వ పెద్దలు లీక్ చేశారు. కేవలం 6 మంత్రుల పనితీరు మాత్రమే సంతృప్తికరంగా ఉందంట. మిగతా 18 మంది ర్యాంకులు అధ్వానంగా ఉన్నాయని చెప్పేసి ఆ నివేదికలో కూడా రావడం జరిగింది. సహజంగా ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంటుందో ఆ పాలన తీరుకు మంత్రివర్గం పనితీరును గీటురాయిగా తీసుకుంటారు. మంత్రివర్గంలో 75% మంది సభ్యులు వాళ్ళ తీరు ఏమాత్రం బాగోలేదని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చేయించుకున్నటువంటి సొంత సర్వేలో ఆ సర్వేలో ర్యాంకులు చాలా అధ్వానంగా రావడం మంచి పరిణామం కాదని చెప్పేసి అధికార పార్టీ వర్గాల్లో కూడా ఒక ఆందోళన అయితే మొదలైపోయింది. ర్యాంకులు మరి అధ్వానంగా ఉన్నటువంటి మంత్రుల జాబితాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ గారు కూడా ఉండడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. అంతేకాదు, ప్రభుత్వానికి అన్నీ తామై వ్యవహరిస్తున్నటువంటి ఈ ఇద్దరి పనితీరు ప్రభుత్వ పనితీరును వేరు చేసి చూడలేమని చెప్పేసి ప్రభుత్వం చేయించినటువంటి సర్వేలో తేలిన విషయమే ప్రజల్లోనూ చాలా స్పష్టంగా కనబడుతుంది. అదేవిధంగా ఎన్నికల్లో అలవి కాని హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్క హామీని కూడా అమలు చేయకుండా కల్లుబొల్లు కబుర్లతో కాలక్షేపం చేస్తున్నటువంటి తీరును ప్రజలు బాగా గుర్తిస్తున్నారు. ప్రజా సంక్షేమం దిశగా ప్రభుత్వం ఏమీ చేయలేక చేతులెత్తేసినటువంటి విధానమే మంత్రుల పనితీరు మీద ప్రతిబింబించింది అనే విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించకుండా అధ్వాన పనితీరు పేరుట తమను నిందించడంలో అర్థం లేదని చెప్పేసి చాలామంది మంత్రులు తమ సన్నిహితుల దగ్గర వాపోతున్నారంట. పైపెచ్చు నారా లోకేష్ గారు అన్ని మంత్రిత్వ శాఖలో జోక్యం చేసుకుంటూ తాము చేయడానికి ఏముంది అని చెప్పేసి కొంతమంది మంత్రులు కూడా తమ అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారంట.
తమ చేతులను మొత్తం కూడా కట్టేశారు, తాము అసమర్థులమని సర్వేలో తేల్చి ర్యాంకింగ్స్ ఇవ్వడం ఏమిటి అని చెప్పేసి మంత్రులంతా కూడా వాళ్ళ సన్నిహితుల దగ్గర వాపోతున్నారంట. సర్వే చేశామని చెప్పి ర్యాంకులంటూ లీక్లు ఇస్తే ప్రయోజనం ఏమీ ఉండదు. ప్రభుత్వమే ప్రజా సంక్షేమం గురించి ఆలోచించి హామీలు అమలు చేస్తే ప్రభుత్వ సామర్థ్యం పెరిగిందని చెప్పేసి కూడా ప్రజలు భావిస్తారు. అప్పుడు ప్రజలు అడిగిన పనులు చేశామని చెప్పేసి తమ పనితీరు కూడా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి మంత్రులు కూడా చెప్పుకుంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పనితీరు కూడా అంతగా బాగా లేదని చెప్పేసి నివేదిక తేల్చడం అంటే అన్ని శాఖల కంటే అత్యధిక బడ్జెట్ ఉన్న పంచాయతీరాజ్ శాఖను ఇచ్చేటువంటి ఆయన అందుకు తగ్గ రీతిలో పనిచేయడం లేదనేసే కదా. అంటే ప్రభుత్వ పనితీరు అధ్వానంగా ఉందనేసే కదా దాని అర్థం. హామీలు నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోలేకపోవడమే మంత్రుల ర్యాంకింగ్స్ అద్దం పడుతుందని చెప్పేసి, అది కూడా కేవలం పవన్ కళ్యాణ్ గారి ఒక్కడి వ్యక్తిగత సామర్థ్యం తక్కువనే భావన కాదని చెప్పేసి జనసేన పార్టీ వర్గాలు కూడా వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ గారు నిర్వహిస్తున్నటువంటి కీలకమైన మానవ వనరుల శాఖ అంటే విద్యాశాఖ, ఆ శాఖలో అన్ని సమస్యలే ఉండడంతో ఆయన పనితీరు మీద పెదవి విరుస్తున్నారు. విద్యారంగంలో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంస్కరణలకు ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా గండి కొట్టింది. అలా గండి కొట్టడంతోనే ఆయన పనితీరు మీద తీవ్ర ప్రతికూల ప్రభావం చూపిస్తుందని చెప్పేసి ఇంకొంతమంది నాయకులు, అంటే కూటమిలోనే కొంతమంది నాయకులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ ర్యాంకింగ్స్ల మీద మంత్రులు చాలా ఆగ్రహంతో కూడా రగిలిపోతున్నారు. ఆ లీక్ చేసినటువంటి వ్యక్తి ఎవరని చెప్పేసి వాళ్ళంతా కూడా మండిపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రాతిపదికన తమ పనితీరు అంచనా వేసిందో తెలియడం లేదని చెప్పేసి సీనియర్ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఒక అచ్చెన్నాయుడు కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ, పయ్యావుల కేశవ్, అదేవిధంగా నిమ్మల రామానాయుడు, ఇటువంటి నేతలంతా కూడా ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ప్రభుత్వంలోని అన్ని వ్యవహారాల్లో నారా లోకేష్ గారు తలదూరుస్తూ నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ఇక తమకు పనిచేయడానికి అవకాశం ఎక్కడా ఉందని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు. తమ శాఖలకు చెందినటువంటి కీలక నిర్ణయాలు నారా లోకేష్ గారే తీసుకుంటుంటే వాటికి తమను బాధ్యులు చేయడం ఏంటి అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నారు. చివరికి ఎలా తయారైందంటే తమ శాఖల కార్యదర్శులు, కమిషనర్లు తమను పట్టించుకోకుండా లోకేష్ గారి ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తున్నారని చెప్పేసి మంత్రులే వాళ్ళ బాధను వెలబుస్తున్నారు. అన్ని పనులు వారే చూసుకుంటూ తమ పనితీరు బాగోలేదని చెప్పడం చాలా విచిత్రంగా ఉందని చెప్పేసి మంత్రులంతా కూడా మండిపడుతున్నారు.
ఇక రాష్ట్ర కేబినెట్లో 6 మంత్రులు మాత్రమే బాగా పనిచేస్తున్నట్లు నివేదిక తేల్చింది. అందులో మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ గారు ముందున్నారంట. ఇది ఇంకా గమ్మత్తైన విషయం. చంద్రబాబు నాయుడు గారికి బాగా దగ్గరగా ఉంటూ రాజధాని నిర్మాణ వ్యవహారాల్లో ఆయన మనసెరిగి పనిచేస్తుండడంతోనే నారాయణకు నారా చంద్రబాబు నాయుడు గారు అగ్రతాంబూలం దక్కిందని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, ఎంఎస్ఎంఈల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా బాగా పనిచేస్తున్నారని చెప్పేసి మంచి ర్యాంకింగ్స్ కూడా ఇచ్చారు. కూటమిలో జనసేన పార్టీ తరపున మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్, బీజేపీ పార్టీ తరపున మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ పనితీరు కూడా బాగుందని చెప్పేసి ఆ నివేదిక ఇచ్చింది. ఇది ఇంకా విచిత్రం. కలెక్టర్ సదస్సు, ఇతర సమావేశాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరో మంత్రి నారా లోకేష్ గారు వీళ్ళిద్దరు కూడా బాగా పనిచేస్తున్నారని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు పొగుడుతూ ఆకాశానికి ఎత్తేసినటువంటి విషయం కూడా మనకందరికీ కూడా తెలిసిందే. కానీ ప్రభుత్వ సర్వే నివేదికలో అందుకు భిన్నమైన ఫలితాలు ఇవ్వడం, రావడం, పనితీరులో వీరిద్దరూ వెనుకబడి ఉన్నారని చెప్పేసి నివేదిక తేల్చడం దేనికి సంకేతం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది సీనియర్ నాయకులు, సీనియర్ మంత్రులంతా కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఆలోచన కూడా పడ్డారు. ఏంది విచిత్రం అని చెప్పేసి. మరి చూడాలి. అసలు బీజేపీ ఎమ్మెల్యే ఆయన ఆరోగ్య శాఖ మంత్రి అనుకుంటా సత్యకుమార్ గారు, ఆయన కూడా మంచి ర్యాంకింగ్స్లో ఉండడం ఏందో విచిత్రంగా మనకైతే అర్థం కావడం లేదు. మరి చూడాలి దీని మీద ఇంకా ఆ మంత్రుల యొక్క అసమ్మతి ఏ విధంగా ఉంటుందో, వాళ్ళ ఆందోళన ఏ విధంగా ఉంటుందో చూడాలి మరి.